బట్టలు ఉతికేటప్పుడు యూజ్ అయ్యే టిప్ అనమాట. అంటే అన్ని బట్టల్లో కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పర్టికులర్గా వైట్ షర్ట్స్, మా వైట్ స్కర్ట్లు ఇవి ఉంటాయి కదా, వీటిని మనం సపరేట్గా ఉతుకుతాం కదా. అలా ఉతికేటప్పుడు ఇక్కడ చూడండి ఈ స్కర్ట్లు ఎంత మురికిగా అయితే ఉన్నాయి. నిన్నైతే పిల్లలకి స్పోర్ట్స్ జరిగింది, అందుకోసం అక్కడ గ్రౌండ్లో ఉన్న ఎర్రమట్టి మొత్తం స్కర్ట్లకి ఇంకా షర్ట్ కాలర్ చూడండి ఎంత మురికిగా తయారైపోయింది. ఇలా బాగా మురికి పట్టినప్పుడు మనం బట్టలు నానబెడతాం కదా, ఆ నానబెట్టేటప్పుడు మనం లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ వేస్తాం కదా, వాటితో పాటు ఒక గుప్పెడు, నేను చెప్పింది చూడండి, ఒక గుప్పెడు కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పు అన్నది వేసేసి బాగా కలిపిన తర్వాత ఇలా బాగా మురికిగా ఉన్న బట్టల్ని నానబెట్టిన తర్వాత ఇలా నానబెట్టి ఒక పావు గంట సేపు మనం అలా పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇలా పక్కన అంటే ఒక పావు గంట తర్వాత అనమాట ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే కొంచెం మురికి అయితే వదిలేస్తుంది చూడండి. ఉప్పు వేయటం వల్ల కొంచెం తొందరగా మురికి అయితే వదిలేస్తుంది అనమాట. ఇక్కడ వాటర్ చూడండి ఎంత నల్లగా అయిపోతే అయిపోయింది, అంటే కొంచెం మురికి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇప్పుడు ఆ కాలర్ దగ్గర అక్కడ సోప్ అనేది రాసేసుకొని మనం బ్రష్ అనేది కొట్టాలి. ఆ బ్రష్ కొట్టేటప్పుడు కూడా మనం నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ బ్రష్ అనేది కొట్టేసేసి మనము ఉతికేసామనుకోండి కొంచెం తొందరగా మురికి అయితే వదిలేస్తుంది అనమాట. ఈ కళ్ళు ఉప్పు వేయటం వల్ల ఇలాగా వైట్గా ఉన్న షర్ట్స్ అనే కాకుండా మురికిగా ఉన్న బట్టల్లో కూడా మనం వేసి ఉతకొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చిన్న పిల్లలు ఉన్నప్పుడైతే ఈ టిప్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే స్పోర్ట్స్ డే కానీ ఇలాంటివి డేస్ జరిగినప్పుడు వాళ్ళ మురికిగా చేసుకుంటారు కదా, అలా మురికిగా అయినప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పక ట్రై చేయండి.